రాష్ట్రంలోని మున్సిపాలిటీలో వీధి కుక్కల బెడద తగ్గించడంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రియల్ టైంలో పరిశీలనకు ప్రత్యేక డాష్ బోర్డులను ఏర్పాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించనున్నట్లు తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు పట్టణాల్లో సుమారు ఐదు లక్షల పదిహేను వేల కుక్కలు ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. వీటి నుంచి చిన్న పిల్లలను కాపాడేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ప్రత్యేక డ్రైవులు కూడా నిర్వహించి ప్రజల భద్రతకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం అధికారులకు సూచించింది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ బిందు. ఇక ఈ కుక్కల బెడద తగ్గించడంపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
రైట్ రాజ్ కుమార్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీధి కుక్కల బెడద తగ్గించడానికి సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి కూడా పని అంటే వీధి కుక్కల్ని ఏవైతే స్టెరిలైజేషన్ ఇంజెక్షన్స్ ఇవ్వడం, ఈ నియంత్రణలో పని వేగంగా చేయాలని చెప్పేసి అన్ని మున్సిపాలిటీలకి ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పుకోవచ్చు. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్స్లో వీధి కుక్కల బెడద లేకోకుండా ప్రజలకి వీధి కుక్కల్ని దూరంగా తీసుకువెళ్ళమని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా వీధి కుక్కలకు సంబంధించి స్టెరిలైజేషన్ ఇంజెక్షన్స్ మరియు యాంటీ రాబీస్ ఇంజెక్షన్స్ ఇవ్వాలని కూడా హైకోర్టు ఉత్తర్వుల్లో జారీ చేసిందని చెప్పుకోవచ్చు. హైకోర్టు ఇచ్చిన దాని ప్రకారం మూడు ఉత్తర్వుల్లో మూడు ఉత్తర్వులు పాటించాలని చెప్పడం జరిగింది. రాజస్థాన్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వు ఉత్తర్వులు అన్ని రాష్ట్ర రాష్ట్రాలు పాటించాలని కూడా చెప్పడం జరిగింది. వీధి కుక్కల విషయానికి వస్తే జనసంచారం లో ఉన్న ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు వంటి ప్రదేశాల్లో వీధి కుక్కల సంచారం తగ్గించాలని మున్సిపాలిటీలకు అన్నిటికీ ఉత్తర్వులు ఇచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా వీధి కుక్కల నియంత్రణకి ప్రత్యేకమైన హ్యాండ్లర్స్ని కూడా ఇవ్వడం జరిగింది. వారందరూ ఆ హ్యాండ్లర్స్ ఆ వీధి కుక్కలకు సంబంధించి ప్రత్యేకమైన చర్యలు చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఢిల్లీలో కూడా డాగ్ లవర్స్ అందరూ ర్యాలీలు చేయడంతో మళ్ళీ హైకోర్టు తన ఉత్తర్వులను అయితే మార్పులు చేయడం జరిగింది. మళ్ళీ ఒక మళ్ళీ వేరే ఒక నివేదికను అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఉత్తర్వులకు సంబంధించి వీధి కుక్కల్ని మొత్తానికి నియంత్రించాలని చెప్పారు. తర్వాత ఉత్తర్వులో చూసుకున్నట్లయితే వీరు ధర్నాలు చేసిన తర్వాత ఆ ఉత్తర్వులని కొంచెం మార్పులు చేశారని కూడా చెప్పుకోవచ్చు. వీధి కుక్కలకు సంబంధించి ప్రత్యేకమైన షెల్టర్స్ని ఏర్పాటు చేసి కుక్కలన్నింటిలో వా కుక్కలన్నీ వాటిలో పెట్టి వాటికి సంబంధించిన కుక్కలకి సంబంధించిన హ్యాండ్లర్స్ని కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీధి కుక్కలకి ఎవరు రోడ్ల మీద కానీ, రహదారుల మీద కానీ, పబ్లిక్ ప్లేసెస్లో కానీ ఫుడ్ అంటే ఆహారం పెట్టకూడదని కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఆహారం పెడుతున్నారో వీధి కుక్కలకి రోడ్ల మీద కఠినమైన చర్యలు చేపడతామని చెప్పింది. దీనికి సంబంధించి కుక్కలకి ప్రత్యేకమైన షెల్టర్స్ ఇచ్చామని, ఏవైతే ప్రత్యేకమైన షెల్టర్స్ ఉన్నాయో వాటిలో కుక్కలకి అన్ని సౌకర్యాలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. డాగ్ లవర్స్ ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, కుక్కలకు తగ్గట్టు అన్ని చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా జన నియంత్రణ అంటే కుక్కలకు సంబంధించి స్టెరిలైజేషన్ ఇంజెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అది ప్రతి వీధి కుక్కకి ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఐదు పాయింట్ ఐదు లక్షల వరకు కుక్కలు ఇంకా పైనే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ప్రతి మున్సిపాలిటీలకి అయితే ఈ ఆదేశాలను ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది.
ఇంకా గత సంవత్సరం నుండి ఈ సంవత్సరానికి చూసుకున్నట్లయితే కుక్కల కుక్కల ఏదైతే జన నియంత్రణ ఉందో అది ఇంకా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆ పెరిగిన వాటికి కూడా స్టెరిలైజేషన్ ఇంజెక్షన్స్ మరియు యాంటీడోస్లు, యాంటీ ర్యాబీస్ ఇంజెక్షన్స్ ఇవ్వాలని.
ఓకే రైట్ బిందు, అయితే ప్రస్తుతానికి ఈ వ్యాక్సిన్లు అన్ని చోట్ల అందుబాటులో ఉందా, అసలు అమలవుతుందా ఇది?
రైట్ రైట్ రాజ్ కుమార్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యాక్సిన్కి సంబంధించి హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన దాని ప్రకారం వ్యాక్సిన్ అనేది ప్రతి రాష్ట్రాల్లో కూడా అవైలబుల్గా ఉండాలని చెప్పేసి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ ఏదైతే ఉందో అది ప్రతి రాష్ట్రాల్లో మున్సిపాలిటీ పరిధిలో అయితే అవైలబుల్గా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సుమారు ఎనిమిది నెలల గడువులో ఈ కుక్కలకు సంబంధించి స్టెరిలైజేషన్ ప్రాసెస్ అంతా పూర్తవ్వాలని కూడా ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రతి మున్సిపాలిటీకి సంబంధించి ఎన్ని కుక్కలు ఉన్నాయి, వారు అవి వీధి కుక్కలా లేకపోతే పెంపుడు కుక్కలా అని వారికి ఇంజెక్షన్ వాటికి ఇంజెక్షన్స్ అయినాయా లేదా అని కూడా సర్వేలు ఇప్పటికే జరుగుతున్నాయి. దానికి సంబంధించి కూడా స్టెరిలైజేషన్ జన నియంత్రణ రెండు వేల ఇరవై మూడులో అయితే హైకోర్టు ఇది ఇచ్చింది, జన నియంత్రణ కుక్క వీధి కుక్కలకు సంబంధించి, అది కూడా అందరూ పాటించాలని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమైన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో బస్ స్టేషన్లు, రా ఏవైతే బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు వంటి ప్రదేశాల్లో జనాల సంచారం ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో కంచెలు కట్టమని చెప్పేసి వీధి కుక్కల్ని ఈ ప్రదేశాల్లోకి రావద్దని కూడా చెప్పడం జరిగింది రాజ్ కుమార్.
ఓకే బిందు, ఇక ఈ శునకాల కోసం అలాగే షెల్టర్లను ఏర్పాటు చేయాలని కూడా చెప్తున్నారు. అసలు వీటి గురించి ఎంతవరకు వచ్చింది ఈ చర్యలు?
రైట్ రాజేష్, ప్రస్తుతం చూసుకున్నట్లయితే రాజస్థాన్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ప్రతి రాష్ట్రంలో అయితే ఈ ఏదైతే కుక్కలకు సంబంధించిన నివేదిక నివేదికను ఏదైతే ఇచ్చారో అది ప్రతి రాష్ట్రంలో అమలు కావాలని చెప్పడం జరిగింది. ఇప్పటికే ప్రతి మున్సిపాలిటీ పరిధిలో కూడా కుక్కలకు సంబంధించి నియంత్రణకి సంబంధించి ప్రత్యేకమైన వాటి హ్యాండ్లర్స్ని కానీ వాటికి సంబంధించిన వాళ్ళని నియమించారని చెప్పుకోవచ్చు. వాటికి సంబంధించి కూడా ముందు రానున్న ఎనిమిది నెలల్లో అంటే మొత్తం ఈ డాగ్ కంట్రోల్ అనే దాన్ని ఎనిమిది నెలల్లో మొత్తం పూర్తి చేయాలని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ప్రత్యేకమైన షెల్టర్స్ ఏర్పాటు చేయాలని, డాగ్స్కి ఎవరు కుక్కలకు సంబంధించి ఎవరు రోడ్ల మీద వీటి రోడ్ల మీద జనసంచారం ఉన్న ప్రదేశాల్లో ఆహారం పెట్టకూడదని కూడా చెప్పడం జరిగింది. అయితే దీన్ని వ్యతిరేకించిన డాగ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో కుక్కలకి ఆహారం ఎందుకు పెట్టకూడదని చెప్పిన దానికి సుప్రీంకోర్టు మళ్ళీ ఒక తీర్పునైతే వెల్లడించింది. డాగ్స్కి సంబంధించి ప్రతి అధికారులు ప్రతి మున్సిపాలిటీకి ప్రత్యేకమైన అధికారులను ఏర్పాటు చేసి కుక్కలకి అంటే వీధి కుక్కలకి ముఖ్యంగా ఆహారం అన్ని ఆహారం మరియు షెల్టర్ని ఏర్పాటు చేస్తామని, ఆహారానికి సంబంధించి ఒక బోర్డ్స్ అనేవి కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికే ప్రతి రాష్ట్రంలో ఒక ఒక ప్లేస్లో కూడా వీధి కుక్కలకి ఇక్కడ ఆహారం పెట్టబడును అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రతిరోజు ప్రభుత్వమే వీటికి ఆహారం పెడుతూ ఉంటుంది. ఎవరైతే ప్రజలు ఉన్నారో వాటికి ఆహారం పెట్టడానికి నిషేధం అని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రజలు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా డాగ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదని కూడా చూసుకోవచ్చు. గతంలో ఢిల్లీలో జరిగిన డాగ్ లవర్స్కి సంబంధించిన ర్యాలీలు, ధర్నాలు దృష్టి పెట్టుకొని ఈ నివేదికనైతే ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. డాగ్స్కి సంబంధించి.
Okay right Bindu, thank you.